బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు కూడా రాదంటూ ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేశామని ప్రజలు బాధపడుతున్నారని ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో బీజేపీదే అధికారమని బండి సంజయ్ చెప్పుకొచ్చారు.
బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీట్ రాదు పార్లమెంట్ లో, మూడో స్థానానికి పోతుంది. మేము ఎందుకు పొత్తు పెట్టుకుంటాం పార్టీతోని? కాబట్టి ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారం చేసి ఇలా మళ్ళా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవి కూడా ప్రజలు పట్టించుకోరు. ప్రజలకు నరేంద్ర మోడీ గారి విశ్వాసం, భారతీయ జనతా పార్టీ ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో చేసిన పోరాటం, వాళ్ళు మన శాసనసభ ఎన్నికల్లో చేసిన పొరపాటును ప్రజలు గుర్తిస్తున్నారు. మేము తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, బీజేపీకి వేయాల్సిన ఓటు మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. ఇప్పుడు మోసపోతున్నాం, ఇంకొకసారి పొరపాటు వేయం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కానీ నెక్స్ట్ శాసనసభల ఎన్నికలు కానీ ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీకే ఓటేసి తీరుతామని చెప్పి ప్రజల కూడా విశ్వాసం ఏర్పడ్డది. అది మునిగిపోయే నా.